వారు లేరయ ఈ నెలన కాన్షీరామయ్య, మనువాదు కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా, బహుజన పిత నీవయ మా భవిష్యత్ అయినావయ్యా, బహుజన రాజ్యాధికార బాటలు వేశావయ్యా. ఇలా మాన్యవర్ కాన్షీరామ్ గారు మన కోసం, మన బహుజనుల కోసం అసలు ఒక్క రూపాయి లేకుండా కష్టపడి బహుజనులకి ఒక రాజకీయ పార్టీ ఉండాలని కష్టపడి దాన్ని అంచెలంచెలుగా ఎదిగించి నేషనల్ లెవెల్ పార్టీగా చేసి మన చేతిలో పెట్టి పోయినారు మహానుభావుడు. ఆ పార్టీని మనం ఇంకా ఎంత లెవెల్ ఇంకా పైకి తీసుకెళ్ళాలి. కానీ మన బహుజనులు అగ్రకులాలలో ఉన్నటువంటి పార్టీలకు వెళ్ళి వాళ్ళకి ఊడిగం చేస్తూ ఉన్నారు. ఇది మారాలి. మహనీయుని కాన్షీరామ్ గారి ఆలోచన విధానం ఇప్పుడున్న యువతకి ప్రతి ఒక్కరికి తెలియాలి. కాబట్టి నేనేమంటా అంటే మహనీయులు మన గుండెల్లో ఉంటే మాన్యవర్ కాన్షీరామ్ గారు విధాన ఆలోచన విధానం, పని విధానం మన మైండ్లో పెట్టుకొని పనిచేయాలి. ఎందుకంటే అప్పట్లోనే బహుజన రాజ్యాధికారాన్ని ఉత్తరప్రదేశ్లో చేసి చూపెట్టినారు. కాబట్టి ఈ మహనీయుని వర్ధంతి హైదరాబాద్, రంగారెడ్డి, సికింద్రాబాద్ జిల్లాల ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వర్ధంతి సభ నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి రంగారెడ్డి, సికింద్రాబాద్ జిల్లా, హైదరాబాద్ జిల్లాలోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క ఆహ్వానం.